Welcome to Satya kitchen. ఈరోజు నేను ఎగ్ పికిల్ చేయబోతున్నాను. ఈ కోడిగుడ్డు పచ్చడి అన్నంలోకైనా, చపాతీలోకైనా, రోటీలోకైనా సూపర్గా ఉంటుంది. అంతేకాకుండా పప్పు, సాంబార్, రసంలోకి సైడ్ డిష్గా కూడా సూపర్గా ఉంటుంది. మరి ఈ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇందుకోసం నేను ఒక 2 ఆనియన్స్ని ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. అలాగే రుచికి తగ్గట్టు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. కొన్ని ఎల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర, రుచికి తగ్గ ఉప్పు, ఇవి వేసి కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. మరీ మెత్తగా వద్దండి, కచ్చా పచ్చాగా చేసుకుంటే సరిపోతుంది. దీన్ని సైడ్కి పెట్టుకుందాం. ఇప్పుడు ఒక గిన్నెలో కొద్దిగా వాటర్ వేసుకుందాం. తర్వాత ఒక 2 గుడ్లను బీట్ చేసి గిన్నెలో వేసుకోవాలి. ఈ 2 గుడ్లను కూడా బాగా బీట్ చేసుకోవాలి. విస్కర్తో కానీ స్పూన్తో కానీ ఈ విధంగా బాగా బీట్ చేసుకోవాలి. వాటర్ వేసుకోవడం వల్ల మనము ఆమ్లెట్ అనేది ఫ్లఫీగా వస్తుంది. ఇప్పుడు ప్యాన్ తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇప్పుడు బీట్ చేసుకున్నటువంటి ఎగ్గు మిశ్రమాన్ని ప్యాన్లో వేసుకోవాలి. ఫ్రెండ్స్, మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు రెండు గుడ్లతో 2 ఆమ్లెట్ వేసుకోవాలండి. రెండో వైపు కూడా తిప్పి కాల్చుకుందాం. ఈ విధంగా ఆమ్లెట్ని తయారు చేసుకోవాలి. బాగా కాల్చుకోవాలి ఆమ్లెట్ని. రెడీ అయిపోయింది ఆమ్లెట్. ఇప్పుడు మనము ఈ ఆమ్లెట్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇంకో ఆమ్లెట్ కూడా వేసుకుందాము. మీకు ఎన్ని కావాలంటే అట్లా అన్ని ఆమ్లెట్లు వేసుకోవచ్చండి, మీకు సరిపోయేటట్టు. నేను ఇక్కడ 4 గుడ్లతో చేస్తున్నాను. అదేవిధంగా కొన్ని వాటర్ వేసుకొని మళ్ళీ 2 గుడ్లను ఈ విధంగా పగలగొట్టి బీట్ చేసుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి రెండో ఆమ్లెట్ కూడా వేసుకోవాలి. సింపుల్ రెసిపీ అండి, చాలా త్వరగా అయిపోతుంది. పిల్లలు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు. రెండో వైపు కూడా ఆమ్లెట్ని తిప్పి కాల్చుకుందాము. 2 ఆమ్లెట్లు రెడీ అయిపోయినాయి. ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. కొద్దిసేపు చల్లారనిద్దాము. చల్లారిపోయినాయండి. ఇప్పుడు ఆమ్లెట్లని మనకు నచ్చిన సైజులో కట్ చేసుకోవాలి. మీకు చిన్న కావాలంటే చిన్నగా, పెద్ద కావాలంటే పెద్దగా కట్ చేసుకోవచ్చు. నేనైతే వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకున్నాను.
ఇలా ముక్కలు ముక్కలుగా ఉంటే పిల్లలు కూడా బాగా తీసుకొని తింటారండి. ఇప్పుడు ప్యాన్ తీసుకొని ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఒక ఎండుమిరపకాయ, కరివేపాకు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది మన పచ్చడికి. చూడండి, రెడీ అయింది, వేగిపోయినాయి. ఇప్పుడు మనము మిక్సీకి వేసుకున్నటువంటి పచ్చిమిర్చి ఆనియన్ పేస్ట్ని తాలింపులో వేసుకోవాలి. ఈ ఆనియన్స్ కాస్త కలర్ మారేంత వరకు తాలింపులో వేయించుకోవాలి. మరి ఎక్కువ వేగాల్సిన పని లేదండి, కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు కొద్దిగా పసుపు, రుచికి తగ్గ ఉప్పు, మీకు ఎంత కావాలో ఉప్పు అంత వేసుకోండి. ఒకసారి అంతా కూడా బాగా కలుపుకుందాము. మంట తగ్గించి పెట్టుకొని ఈ విధంగా వేయించుకోవాలి. సింపుల్ రెసిపీ అండి, టేస్ట్ అయితే అద్దరిపోతుంది. చూడండి, కలర్ మారుతూ ఉంది ఆనియన్స్. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మంటను సిమ్లో పెట్టేసుకోండి. ఆయిల్ కూడా పైకి తేలుతూ ఉంది. ఇప్పుడు మనము ముక్కలు చేసుకున్నటువంటి ఆమ్లెట్ మిశ్రమాన్ని తాలింపులో వేసుకోవాలి. ఈ ఆనియన్ మిశ్రమం అంతా కూడా ఆమ్లెట్ మిశ్రమానికి బాగా పట్టేటట్లు కలుపుకోవాలి. కోడిగుడ్డు ముక్కలకి బాగా పట్టాలి. చూడండి, ఈ విధంగా కిందికి పైకి వేస్తూ కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక్క 2 నిమిషాలు సిమ్లో పెట్టి మగ్గనిద్దాము. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి కలుపుకుందాం. కొత్తిమీర వేసిన తర్వాత కలిపి ఒక్క నిమిషం మగ్గించుకుంటే సరిపోతుంది. కొత్తిమీర ఫ్లేవర్ కూడా ఈ పచ్చడికి బాగుంటుంది. కోడిగుడ్డు పచ్చడి రెడీ అయిపోయిందండి. కొత్తిమీరతోని గార్నిష్ చేసుకుందాం. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి.